ఓం సాయిరామ్. సాయిబాబా బీజాక్షరాల్లో నుంచి ఈరోజు ఒక సమస్యను మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే పెన్షన్ సకాలంలో అందడానికి అరవై సంవత్సరాలు కష్టపడి సర్వీస్ చేసి రిటైర్డ్ అయిన తర్వాత ఆ పెన్షన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. వాళ్ళు ఈ పేపర్ లేవు, ఆ పేపర్లు లేవు, బ్యాంకు డీటెయిల్స్ లేవు, ఇది లేవని ఏదో ఒకటి చెప్పి తిప్పుతూ ఉంటారు. కొందరు అయితే ఎక్కువ చేసే శాతం ఎలా ఉంటుందంటే, వాళ్ళు కూడా రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకు సమస్య వస్తుందని ఆలోచించరు. లంచాల కోసం అలవాటు పడిపోయి చేయి తడపందే వాళ్ళు ముందుకు ఫైల్ కదలివ్వరు. వీళ్ళేమో కొందరు పెద్దవాళ్ళు ఎలా ఉంటారంటే అలా ఇవ్వడానికి ఇష్టపడరు, వాళ్ళ మనసు అంగీకరించదు. వాళ్ళు ఆ జనరేషన్లో పుట్టారు కాబట్టి వాళ్ళకు అలానే ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఏమవుతుంది, ఫాస్ట్గా పని కావాలా, డబ్బులు ఎంతైనా కానీ ఇచ్చేస్తారు, పని జరిపిస్తుంటారు. కానీ పెద్దవాళ్ళు అలా కాదు, వాళ్ళు నీతి నిజాయితీగా ఉండి అలానే ఉంటాను. అలా ఎవరైతే నీతి నిజాయితీ ఉంటారో వాళ్ళు తిరుగుతూ ఉంటారు, కానీ ఏదో ఒకటి తప్పులతో ఆ ఫైల్ పక్కన పెట్టేస్తుంటారు, ముందుకు కదలనివ్వరు. కారణం ఏమంటే లంచాలే, వేరే ఏం లేదు. ఎంత కరెక్ట్ ఉన్నా ఏదో ఒకటి తప్పు పెడుతుంటారు. అలాంటివి ఏమైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే నేను చెప్పిన దాన్ని మీరు ఆచరించండి, మీ యొక్క పెన్షన్ సకాలంగా అందుతుంది. దీనికి కావాల్సింది ఏమంటే సాయిబాబా యొక్క బీజాక్షరాన్ని ఓం ప్రసన్నార్తి హరాయ నమః, ఓం ప్రసన్నార్తి హరాయ నమః నూట ఎనిమిది సార్లు ఈ యొక్క బీజాక్షరాన్ని రాయండి. ఇలా నలభై ఒక్క రోజులు రాస్తూ చదవండి. అలాగే శ్రీ సాయి సచ్చరిత్ర ఎవరైతే బుక్ రాసింటారో హేమాడ్ పంత్ లేదా ఆయన గోవింద్ రఘునాథ్ దబోల్కర్ అని కూడా అంటారు. మెయిన్ ఆయన రాసిన బుక్కే. ఆయన రాసిన బుక్లో మూడవ అధ్యాయాన్ని మీరు పారాయణం చేయాలి నలభై ఒక్క రోజులు. సాయిబాబా సచ్చరిత్ర రాసిన గోవింద్ రఘునాథ్ దబోల్కర్ ఆయన రైటర్ అనమాట, మెయిన్ అది రాసింది. ఆయన రాసిన గ్రంథం ఏదంటే ఆ బుక్కులు చదవకండి. అది మూడవ అధ్యాయంలో మీరు పారాయణ చేయాలి. దీన్ని నలభై ఒక్క రోజులు చేయాలి. ఇలా మీరు నలభై ఒక్క రోజులు ఈ పారాయణ చేస్తూ నేను చెప్పిన బీజాక్షరాలు ఉచ్చరిస్తూ ఉంటే మీ యొక్క పని తొందరగా జరిగిపోతుంది. మీరు ఇది లాభం పొంది సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.